హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శివ్ సౌమ్య. నేను వచ్చేసి ఇవాళ sweetcorn pakodi ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా మనం స్వీట్ కార్న్ మొత్తం ఈ విధంగా మిక్సీలో వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా బియ్యం పిండి, కొద్దిగా శనగపిండి, కార్న్ఫ్లోర్, జీలకర్ర, పసుపు కొద్దిగానే యాడ్ చేసుకోవాలండి. అలాగే వామ, దీంట్లో వెల్లుల్లి కొద్దిగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, గరం మసాలా, కొద్దిగా కారం, ఇవన్నీ వేసుకొని దీనిని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ అయిన తర్వాత దీంట్లో ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. అలాగే మనం ఆయిల్ మొత్తం, వేస్టేజ్ ఆయిల్ మొత్తం వాటికి ఉండకుండా మనం కింద ఒక పేపర్ వేసి పెట్టుకోవాలండి. టిష్యూ పేపర్ని వేసుకొని ఉంచుకోవాలి. కడాయి వేడెక్కాక దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూసుకోవాలండి ముందు. ఈ విధంగా చెక్ చేసుకున్నాక ఈ విధంగా వేసుకోవాలండి. వీటిని వడ టైప్లో వేసుకోవచ్చు, పకోడీ టైప్లో వేసుకోవచ్చు అండి. మనకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు. ఈ విధంగా వడలా వేసుకుంటే అయితే లోపల మొత్తం పిండిలాగా లేకుండా మంచిగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకొని మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. వేయించుకుంటే అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారండి ఇలాంటివన్నీ. పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు, కాకపోతే చిన్నపిల్లలకి ఎక్కువ ఇష్టం అనిపిస్తుంది. చాలా ఈజీ అండి, ట్రై చేసి చూడండి తప్పకుండా. మీకు ఇది నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.